అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Avide Shyamala. ఎప్పుడైనా సరే చెట్టు నిండా కాయలు ఉంటేనే కదండి దాని మీదకి అందితే కోసుకుంటాము, అందలేదనుకోండి రాళ్ళు పెట్టి కొడతారు దారిని పోయేవాళ్ళు. అంటే ఆ చెట్టుకు కాయలు ఉన్నాయి కాబట్టే కదా వాళ్ళు రాయలేసి కొడుతున్నారు. అదే కాయలు కాయని చెట్టు ఉందనుకోండి దానిని ఎవ్వరూ పట్టించుకోరు. అలానే మనల్ని ఎవరైనా కానీ అనవసరంగా మాట్లాడుతున్నారు అంటే మనం ఎంతో కొంత వాల్యుబుల్ పర్సన్స్ అయితే మాత్రమే వాళ్ళు మన వైపు సూటికి పోటీగా మాటలు మాట్లాడతారు. అదే మన దగ్గర అంత వర్త్ లేదనుకోండి, మనం కూడా ఆర్డినరీగా ఉన్నామనుకోండి, వాళ్ళు మనల్ని ఏమీ మాట్లాడరు కదా. మనలో చాలామంది పక్కన వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడే దాని గురించి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాం. అందులో తప్పేం లేదులేండి, ఎందుకంటే ఒకటికి పదిసార్లు పది మంది కలిసి మంచిని చెడు అంటే అది చెడు అయిపోయింది. అట్లా వాళ్ళ మాటల వల్ల మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వడంలో తప్పు ఉండదు. కాకపోతే దాన్నే మనం మార్చుకోవాలి. వాళ్ళు అంటున్నారు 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 అని చెప్పి మనం బాధపడతా కూర్చుంటేనో లేకపోతే వాళ్ళతో గొడవ పడతా కూర్చుంటేనో మన సమస్యకి సొల్యూషన్ అనేది దొరకదు. ఎప్పుడైనా ఒకళ్ళు మనల్ని అంటున్నారు అంటే మనలో చాలా స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాయనే అర్థం. ఎదుటి వాళ్ళు ఎట్లా ఉన్నా అంటారు. అందుకని చెప్పి అట్లాంటి విషయాలు అనేది పట్టించుకోవద్దు. ఇప్పుడు ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయండి, దొరికినంత వరకు దారిని పోయే వాళ్ళు కోసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళకి అందట్లేదు అనుకోండి, ఎట్లా కొట్లా ట్రై చేస్తున్నారు, కొంతమంది అయితే అడిగి తీసుకుంటున్నారు మమ్మల్ని. అదే ఈ చెట్టుకి కాయలు లేకపోతే అసలు ఎవరైనా కానీ ఈ చెట్టు గురించి పట్టించుకుంటారా? అట్లానే మనలో ఎంతో కొంత స్పెషాలిటీ ఉంది, మనకు ఒక మంచి క్వాలిటీస్ ఉన్నాయి, అట్లాంటప్పుడు మాత్రమే ఎదుటి వాళ్ళు మనల్ని బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అట్లాంటి అనవసరమైన వాళ్ళ గురించి మీరు మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, వాళ్ళతో అన్నెసెసరీగా గొడవ పెట్టుకోవద్దు. అసలు అట్లాంటి వాళ్ళని ఇగ్నోర్ చేసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళని ఎంత ఇగ్నోర్ చేస్తే మీరు అంత సక్సెస్ అయినట్టు అనమాట. ఇప్పటి వరకు చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను, బట్ ఇది ఒక ఎగ్జాంపులే కదండి. ఈ చెట్టుకు చూస్తున్నాం కదా, ఇన్ని కాయలు ఉన్నాయి, చిన్న చెట్టే, అందుకని అందులో కిందే ఉన్నాయి, అందుతున్నాయి కాబట్టి తీసుకెళ్తారు. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. మనం ఏం మాట్లాడట్లేదు అనుకోండి వాళ్ళని, వాళ్ళు ఎన్నన్నా సరే అప్పుడేమీ అనరు. మనం ఎప్పుడైతే ఎదురు తిరుగుతామో వాళ్ళు చెప్పిన దానికి, అప్పుడు మాత్రమే మనల్ని ఎక్కువగా మాట్లాడడానికి, బయట వాళ్ళ ముందు మనల్ని ఇంకా ఇంకా చెడు చేయడానికి, చులకన చేయడానికి చూస్తూ ఉంటారనమాట. అందుకే అట్లాంటివి ఏమీ పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళాము అనుకోండి, అటువంటి మాటల్ని ఇగ్నోర్ చేసామనుకోండి, లైఫ్ అనేది చాలా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా సాగిపోయిద్ది. దానికోసం మనం ఏమీ కష్టపడాల్సింది కూడా ఏమీ ఉండదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.